Hi friends, welcome back to our channel. ఈరోజు నేనైతే రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మా లైన్లో భోజనాలు అయితే అక్కడికైతే వెళ్తున్నాను అనమాట. చూడండి, బయట అయితే ఎండ భలే విపరీతంగా ఉంది. చాలు చాలు లెక్క పది రోజులైంది ఎండను చూడక రాణి అక్క అంటున్నారా? కానీ మరీ ఎక్కువ ఎండ వచ్చినా కూడా తట్టుకోలేమండి. నిజంగా భలే విపరీతంగా ఉందన్నమాట ఎండ. అయినా కానీ ఆ ఎండలో కూడా తినడానికే తప్పక నేను పక్కన ఆంటీ అయితే కలిసి వెళ్తున్నాం అనమాట. లక్ష్మక్కను అడిగితే లక్ష్మక్క రానంది ఈరోజు, తనకి కొంచెం జ్వరం వచ్చిందని చెప్పేసి. మేమైతే వెళ్ళగానే భోజనానికి పోతే బాగోదని చెప్పేసి నేనైతే ఫస్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనమే చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ పూజ అన్నీ అయిపోయినాయి. ఇది మధ్యాహ్నం కదా, మేము వెళ్ళేసరికి టైం వచ్చేసి ఒకటిన్నర అయితే అవుతుంది. భోజనాలు కూడా స్టార్ట్ అయినాయి, తినేస్తున్నారు అనమాట చాలామంది. నేనైతే వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుని భోజనానికి వెళ్దామని అక్కడైతే నిలబడ్డాను అనమాట. క్యూ ఉంది చాలా. సరే ఈ లోపు మన ఆంటీ వాళ్ళని పలకరిద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాను. చూడండి, ఇది దుర్మార్గం, మోసం, మమ్మల్ని పిలవకుండా తింటున్నాం ఏందా అంటే అంటే పెట్టించుకొని రండి పెట్టించుకొని రండి అంటుంది అనమాట. నేను అంటున్నమాట పట్టించుకోకుండానే. పక్కన ఆంటీ అయితే తినేసింది అనమాట. తనే మొత్తం ఇక్కడ మొత్తం మెయింటెనెన్స్ ఆ ఆంటీనే, విగ్రహానికి అన్నీ వసూలు చేయటం కానీ ఇక్కడ మెయింటైన్ చేయటం కానీ ఆంటీ అనమాట. తనే అన్నీ చూసుకునిద్ది. ఏమైనా పడ్డా కూడా వాళ్ళే చూసుకుంటారనమాట. కమిటీ మొత్తం ఉన్నారు ఒక నలుగురు ఐదుగురు. చూడండి, ఆ ఆంటీ హాయ్ చెప్తుంది చూడండి. ఆ ఆంటీ అనమాట పాట పాడింది, అంటే ఏలం పాట. పోయిన సంవత్సరం కూడా తనే అనమాట, ఈ సంవత్సరం కూడా తనే పాడ పాడింది. ఆల్రెడీ నేను చూశాను కదా వీడియో, వాయిస్ ఓవర్ ఇప్పుడు ఇస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట, తనే పాట పాడిందని చెప్పేసి. భోజనాలకైతే వెళ్ళామన్నమాట. క్యూ చూడండి ఎంత ఉందో. లేడీస్కి ఒక పక్క, జెంట్స్కి ఒక పక్క అయితే పెడుతున్నారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా దేవుడు ప్రసాదం తినాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో మెయింటెనెన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే పెడుతున్నారు, మగవాళ్ళకి మగవాళ్ళే పెడుతున్నారు అనమాట, ఇబ్బంది లేకుండా. వడ్డించి అంతా కూడా ఇక్కడ ఇంటి దగ్గర వాళ్ళే అండి అందరూ. ఏమేమి వంటలు ఉన్నాయో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే కేసరి అనమాట, సేమియా కేసరి, తర్వాత పులిహోర, తర్వాత బజ్జీ అనమాట. బజ్జీ కాకపోతే అయిపోయినాయి మేము వెళ్ళే టయానికి, అందుకని వేయలేదనమాట. పొడి ఉంటే వేసింది నాకు. తర్వాత గోంగూర పచ్చడి, పప్పు, మునక్కాయ కూర, బంగాళదుంప కర్రీ అనమాట. తర్వాత ఇవి ఫ్రై ఉంటుంది కదా, బెండకాయ ఫ్రై, అలాగే చిప్స్, అన్నం అన్నీ పెట్టించుకొచ్చుకొని ఇక్కడ కూర్చున్నాను. బజ్జీల తర్వాత వచ్చినాయని చెప్పేసి ఆంటీ పిలిచి మరి బజ్జీ ఇచ్చిందనమాట. ఎందుకంటే బక్కదాన్ని కదా, ఏదో బజ్జీ అన్న తింటున్నాను ఇంట్రెస్ట్గా అని చెప్పేసి బజ్జీ ఇచ్చింది. భోజనంలో ఎవరైనా ఫస్ట్ స్వీట్ తింటారు, అదేంటో నేను విచిత్రంగా ఫస్ట్ నాకైతే కారం తినాలనిపిస్తుంది, అదొక వెరైటీ టేస్ట్లు అనమాట నాయి. ఇంకా మేము భోజనాలు చేసేటప్పుడు జనసేన పార్టీ తరపున అయితే వచ్చారన్నమాట కొంతమంది నాయకులు. వాళ్ళకైతే ఆంటీ బొకే ఇచ్చి welcome చెప్పింది. వాళ్ళైతే కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళారనమాట. ఇంకా నేను భోజనం చేయడం అయిపోయింది కదా, నేనైతే భోజనం చేసి ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. ఆంటీ వాళ్ళు కూడా వడ్డించిన వాళ్ళు కూడా తింటున్నారు. మేమైతే ఇంటికి వెళ్ళేటప్పుడు చూడండి.
చూసారా ఫ్రెండ్స్, అందరు అక్కడ తింటుంటే వీళ్ళు ఇక్కడ తింటున్నారు. ఎందుకు తెలుసా ఫ్రెండ్స్? ఎక్కువ ఎక్కువ తినొచ్చని. మా ఆంటీ కాదే, ఇదిగో వీళ్ళు ఇదిగో ఎక్కువ ఎక్కువ తినొచ్చు, చాలాసేపు తినొచ్చు అని ఫ్రెండ్స్. చూడండి, అసలు చూడండి, హడావిడి లేకుండా ప్రశాంతంగా నిబ్బరంగా నీటుగా నిదానంగా.
చూడండి ఫ్రెండ్స్, ముద్ద పెడుతుంది, మీకు కూడా పెట్టి చూపించక్క.
గుంటూరు గోంగూర ముద్ద.
చూడండి ఫ్రెండ్స్, రెండు బజ్జీలు వేసుకుంది. తిన్నా.
అంతేలే, మేము పెడితే తీసుకోలేదు ముద్ద. ఎంతైనా మీరు మీరు ఒకటి అవుతారు కదా. ఒక లైన్ వాళ్ళు ఒకటి.
తన మాట అనగానే పోయి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే చూడండి తన చెయ్యి ఎంత ఉందో, తన ముద్ద ఎంత ఉందో, ఒక్కసారి అంత పెద్ద ముద్ద పెట్టిందనమాట. నా నోరు పట్టలేదు. ఇంకా తినేసి వాళ్ళకైతే బాగా చెప్పి ఇంటికైతే వచ్చానమాట. ఇంకా సాయంత్రం మళ్ళీ ఆలంపాటికి వెళ్ళాలని చూడండి ఆలంపాటికి అయితే వచ్చానమాట. సాయంత్రం నాలుగున్నర అట్లా అవుతుంటాయో. చూడండి మా అమ్మమ్మ భలే హుషారనమాట, చాలా అంటే చాలా ఎనర్జెటిక్గా ఉండిద్ది. మా అంకుల్ కూడా వీళ్ళంతా వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని బాగా పలకరిస్తారు. మా లైన్లో చాలా వరకు అయితే తొంభై శాతం మంది మంచి వాళ్ళే ఉన్నారు, ఇంకా పది శాతం మంది ఎవరో తప్ప. చూడండి అందరైతే ఇక్కడ కూర్చున్నారన్నమాట. బొమ్మ ముందు చాలా అంటే చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులు వేస్తున్నారు, చిన్న పెద్ద తేడా లేకుండా సరదాగా ఎంజాయ్ చేసే పండుగ ఏదైనా ఉందంటే మన వినాయక చవితి పండుగేనండి. నిజంగా ఎంత బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారంటే, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ తొలి పండుగ వినాయకమయ్యని బాగా హ్యాపీగా ఈ తొమ్మిది రోజులు కానీ ఐదు రోజులు కానీ ఎవరు శక్తి కొలది వాళ్ళు పూజలు చేసుకొని నిమజ్జనం చేపిస్తారనమాట. ఐదో రోజు కానీ తొమ్మిదో రోజు కానీ. చూడండి ఇదేందనుకుంటున్నారా, మొన్న నేను లేనులేండి, ఆ రోజు మ్యూజికల్ చైర్ జరిగిందంట. పెద్దవాళ్ళల్లో మా ఆంటీ గెలిచింది, అందుకని తనకి గిఫ్ట్ వచ్చిందన్నమాట. మా బ్యాచ్ అంటే మా లాంటి బ్యాచ్ వాళ్ళలో ఈ అమ్మాయి గెలిచింది. మాకన్నా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళల్లో ఈ అమ్మాయికి అయితే ఇచ్చారనమాట ఫస్ట్ ప్రైజు. అందరికీ ఫస్ట్ ప్రైజ్లే అండి, సెకండ్ ప్రైజ్లు అయితే కాదు, అంటే ఇంక లేవు, ఒకటే ప్రైజ్ అనమాట. ఇంకోటి ఏంటంటే వచ్చిన ఆడవాళ్ళందరిలో అంటే సాయంత్రం పూట విగ్రహం దగ్గరకు వస్తారు కదా, వాళ్ళందరి పిల్లలు చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరి పేర్లు అయితే రాసి ఒక బౌల్ వేసారనమాట. ఇప్పుడు లాట్ లక్కీ డ్రిప్ అనమాట. ఇప్పుడు ఆ బౌల్లో ఉన్న పేర్లన్నిట్లలో ఒక పేరు తీసి వాళ్ళకైతే రెండు కిలోల లడ్డు అయితే ఇస్తారనమాట. చూడండి,
బాగా కలుపు, బాగా కలిపి
అడ్డంలేండి అడ్డంలేండి,
బాగా కలుపు.
బాగా మొక్కుని నాకే రావాలి మొక్కు.
లక్కీ విన్నర్ ఎవరంటే ఆ, ఓకే.
పేరు చదువు.
ఇదేదో ఇంగ్లీష్ తెగ రాస్తున్నారు ఎవరు.
అమిరిశెట్టి దీక్షిత దీక్షిక.
దీక్షిత అంటే అమృతశక్తి. అబ్బా, వీళ్ళకి వచ్చిందిగా.
ఎవరు ఎవరు నాకే రావాలి మొక్కుని తీయ అంటే అంటే నిజంగానే ఆమెకే వచ్చిందనమాట. నిజంగా ఆ దేవుడు నా చేత పలికించినట్టుంది, నాకే రావాలని అనుకోండి అని నిజంగా వాళ్ళకే వచ్చిందనమాట. అంటే వాళ్ళ మనవరాల పేర్లు అనమాట అవి, అంటే వాళ్ళ ఇంటికి వచ్చినట్టే కదా. నిజంగా ఈ ఐదు రోజులు ఆంటీ కష్టపడ్డందుకు నిజంగా దేవుడే వాళ్ళ ప్రసా అంటే ప్రసాదాన్ని దేవుడే వాళ్ళ ఇంటికి పంపించినట్టు అనిపించింది అనమాట నాకైతే. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా వచ్చిన లడ్డు ప్రసాదాన్ని అయితే వాళ్ళకి ఇచ్చారు. అంటే యాలంపాట లడ్డు కాదండి ఇది, మామూలుగా లడ్డు విడిగా చేపించారనమాట, రెండు కిలోల లడ్డు. ఇంకా ఆమెకి ఇచ్చేసాక మేమైతే అందరం కూర్చొని సెల్ఫీ అయితే దిగుతున్నాం అనమాట. లక్ష్మక్క నేను అందరం. జ్వరం వచ్చిందా రానంది, మేమే బతిలాడి తీసుకొచ్చామన్నమాట.
చిన్నగా అక్కడికైతే అలంపాట దేవుడు వెళ్ళేటప్పుడు వస్తానని చెప్పి వచ్చింది తను. ఇంకా దేవుడు పూజ అయితే మొదలు పెట్టారనమాట. మామూలుగా అయితే ఏలంపాట అయిపోయినాక మొదలు పెడతారు. ఇంకా పూజకి లేట్ అవుతుందని పూజారి వచ్చారు కాబట్టి ఇంకా పూజ అయితే మొదలు పెట్టారనమాట. పూజ అయితే జరుగుతుంది. పూజ అయినాక ఏలంపాట అయితే మొదలు పెడతారు. పైన పూజ జరుగుతుంటే కింద చూడండి మనోళ్ళ సంబరాలు.
ఆబహిష్టాయవస్థావర్జధాతాః మహేరణాయ చక్షుదేవ సర్వయస్య భార్య జనః సతీరో మాత్రః తస్మారంగమ వయసక్షయా జనధారకస్థానమాప్యామి ప్రకృత్య నమః వికృత్య నమః విజ్ఞాక్షయ నమః సుందరయ నమః సర్వపత్రవాణ్య నమః దుర్గా నమః కాళ్య నమః.
చూసారా ఫ్రెండ్స్, అమ్మమ్మ ఈ వయసులో కూడా అందరికీ ఎగబడి ఎగబడి ఎలా రాస్తుందో. అందరికి రాస్తుంది కానీ తాతయ్యకి రాయొద్దని చెప్తుంది అనమాట రాస్తుంటే. నిజంగా అందరికైతే మళ్ళీ ఎగబడి ఎగబడి రాస్తుంది. నాకు కూడా చెంపలకై వాటికి రాసిందనమాట. డ్రెస్ మీద అయితే పర్లేదు, అంటే అంత చేటుకైతే రాయించుకోలేదులేండి. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు ఇట్లాంటి వాటి మీద, అంటే రంగులు కొట్టుకునే వాటి మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఫస్ట్ నుంచి అలవాట్లేదు. ఇక్కడ ఏంటంటే ఆంటీకి వచ్చిన గిఫ్ట్ అయితే ఓపెన్ చేసి చూపించమంటే చూపిస్తుంది అనమాట. చూడండి గిఫ్ట్ అయితే ఎలా ఉందో ఎలా ఉందో కామెంట్ చేయండి. నా మీద అమ్మ అయితే ఫుల్గా అయితే రంగులు కొట్టిందనమాట. అవన్నీ తుడుచుకొని తనకు కూడా కొట్టమంటే తనకు కూడా రాశాను అనమాట. కింద సంబరంగా ఉండగా పైన అయితే పూజ అయితే జరుగుతుందన్నమాట. పూజ అయితే అయిపోయింది కంప్లీట్గా. పూజ అయిపోయినాక ఆరతి అయితే తీయమంటే వాళ్ళైతే ఆరతిస్తున్నారనమాట. ఈరోజు అయితే ఆంటీ వాళ్ళ కుటుంబ సభ్యులే కూర్చున్నారు, వాళ్ళే ఆరతిస్తున్నారనమాట. ఆరతి ఇచ్చాక మన వాళ్ళందరికి కూడా ఆరతి ఇచ్చారు. నేను కూడా ఆరతి తీసుకున్నాను, మీరు కూడా ఆరతి తీసుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను అనమాట. ఇంకా అందరు చూడండి ఎంత సంబరంగా ఎంత బాగా చేసుకున్నారో. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. కాకపోతే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. నేను ఇంట్రెస్ట్ ఉండదంటే వీడియో తీసుకున్నాను కదా, మళ్ళీ రంగులు అవి పడితే కెమెరా అంతా పాడైపోద్ది, వీడియోలు తీసుకోవడానికి కుదరదని చెప్పేసి నేనైతే దగ్గరికి వెళ్ళలేదనమాట. దూరంగా నిలబడి వీడియోలు తీసుకున్నాను, దగ్గరికి వెళ్తే మనల్ని కూడా ముంచేస్తారండి, అస్సలు లెక్క కూడా చేయరు. చూడండి ఇంకా వినాయక స్వామిని కదిలిచ్చి వేలంపాట అయితే మొదలు పెట్టారు. ఎంత పోయిందో మీరే చూసేయండి.
గణపతి దేవుని ఆశీస్సులతో మిరియాల లక్ష్మి గారి పాట తొంభై మూడు వేల రూపాయలు, తొంభై ఐదు వేల రూపాయలు. తాటి తాటి తొంభై ఆరు వేల రూపాయలు మిరియాల లక్ష్మి గారి పాట. మిరియాల లక్ష్మి గారి పాట తొంభై ఆరు వేల రూపాయలు. గణపతి మిరియాల లక్ష్మి గారి పాట గణపతి దేవుని ఆశీస్సులతో తొంభై తొమ్మిది వేలు లక్ష లక్ష ఒక్క వెయ్యి. మిరియాల లక్ష్మి గారి పాట లక్ష ఒక్క వెయ్యి. మిరియాల లక్ష్మి గారి పాట లక్ష ఒక్క వెయ్యి.
మరోసారి మిరియాల లక్ష్మి గారి పాట లక్ష ఒక్క వెయ్యి రెండోసారి. మిరియాల లక్ష్మి గారి పాట లక్ష ఒక్క వెయ్యి మూడోసారి.
ఆ ఆంటీనే పాట పాడిందనమాట. అంటే ఏలం పాటలో గెలుచుకుంది. ఏరో వాళ్ళు కూడా బాగా పోటీ వచ్చారు.
లక్ష ఒక్క వెయ్యి తోటి మిరియాల లక్ష్మి గారు గణపతి లడ్డు వేలం పాటను లక్ష ఒక్క వెయ్యి తోటి గెలుచుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని గణపతి దేవుడు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నాము. జై గణేశ. మిరియాల లక్ష్మి గారు.
ఇంకా వాళ్ళ కొడుకు కోడలు అందరితోటి పైకి వచ్చి దేవుని దర్శనం చేసుకొని ఆ లడ్డు నెత్తిన పెట్టుకొని సంబరంగా ఆంటీ అయితే బయటికి వెళ్ళిందనమాట. నిజంగా ఎంత హ్యాపీగా అనిపించింది అంటే నాకు అంత హ్యాపీగా అనిపించింది. పోయిన సంవత్సరం ఇదే ఇదే లడ్డు యాభై ఒక్క వెయ్యికి ఆంటీయే పాడుకుంది. ఈ సంవత్సరం లక్ష ఒక్క వెయ్యికి ఆంటీ పాడుకుంది. నిజంగా ఆ దేవుడు ఆశీస్సులు ఆమెకి ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను అనమాట. నిజంగా ఆంటీని ఇంకా సంబరంగా వాళ్ళ ఇంటి దాకా అయితే ఇలా మేళతాళాలతో తీసుకెళ్లారు. నేనైతే మన ఇంటి దాకా వచ్చి మన ఇంటి దగ్గర అయితే డ్రాప్ అయ్యాను అనమాట. ఇది మన లైన్లోనే. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.